చాలా మంది సంఘాల్లో దేవునికి సంఘ బిడ్డలకు సంబంధాలు ఉండవు. ఎవరికుంటాయి? ఎవరికి? పాస్టర్కేనో పాస్టర్కేనో ఆ విశ్వాసులకే. వీళ్ళని, ఈ విశ్వాసుల్ని, ఈ యొక్క బిడ్డలని దేవునితో కనెక్ట్ చేయడు. నువ్వెవరు కనెక్ట్ కావాలి? నీవు నేను దేవునికి కనెక్ట్ అవ్వాలి. గృహ నిర్వాహకుడు పని ఏంటిది? సంరక్షకుడు పని ఏంటిదంటే కేవలము తగిన వేళ ఇదిగో వాక్యాన్ని ఆహారం పెడతాం, తగిన వేళ నీరు పెడతాం, తగిన వేళ ఇదిగో నీకు సంరక్షణ కల్పించడం, ఇలాంటి పనులు చేయాలి. ఇదిగో ఈ యొక్క సంరక్షకుడు చేతిలో, గృహ నిర్వాహకుడి చేతిలో ఉన్నటువంటి నిన్ను ఎవరి కోసం అంటే దేవుని కోసం, ఆ తండ్రి కోసం విమోచించే నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య కోసం నిన్ను కనెక్ట్ చేయటానికి వచ్చారు. అర్థమవుతుందా?